Hi friends, welcome to our channel Swechithmedia. తక్కువ కాలంలోనే స్టార్ హీరోయిన్గా ఎదిగిన యంగ్ బ్యూటీ Sreeleela కు వరుసగా అవకాశాలు వచ్చినా వాటిని పూర్తి విజయాలుగా మార్చుకోలేకపోయింది. ఆమె చేసిన ధమాకా తర్వాత విజయాలు దాదాపు దూరమయ్యాయి. రొటీన్ పాత్రలు, డాన్స్లకే ఆమె పరిమితమైపోయిందని విమర్శలు కూడా ఎదురయ్యాయి. ఈ క్రమంలో ఆమె చేతిలో ఉన్న Parashakthi ఆమె కెరీర్కు టర్నింగ్ పాయింట్గా మారే అవకాశం ఉన్నట్లు కనిపిస్తుంది. గురు, ఆకాశమే నీ హద్దు వంటి హిట్ సినిమాలు చేసిన Sudha Kongara దర్శకత్వంలో ఈ చిత్రం రూపొందుతోంది. ఈమె చిత్రాల్లో హీరోయిన్ల పాత్రలకు కాస్త వైవిధ్యంగా ఉంటాయి. ఇందులో Sreeleela పాత్రలు కూడా అదే వైవిధ్యం ఉంటుందని అభిమానులు ఆశిస్తున్నారు. ఈ సినిమా విజయవంతమైతే Sreeleela కెరీర్ మలుపు తిరిగే అవకాశం ఉంది. Sudha Kongara సృష్టించే బలమైన పాత్ర ఈమెకు కొత్త ఇమేజ్ను తీసుకొచ్చే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఈ సినిమాలో SivaKarthikeyan హీరోయిన్గా నటిస్తుండడంతో ఈ మూవీపై మంచి బజ్ క్రియేట్ అయింది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.